వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? మన ఏవిస్ హాస్పిటల్లో 4500 రూపాయల లేజర్ స్కానింగ్ ఉచితం.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, మనకి పండుగ వెళ్ళిన మరుసటి రోజు నుంచి కార్తీక మాసంలోకి వెళ్ళిపోతున్నాం. అయితే కార్తీక మాసం అనగానే కొన్ని అనుమానాలు, సందేహాలు ఉంటాయండి. ఈ నెల మొత్తం పాటించాల్సిన నియమాలు కానీ, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, కొన్ని కొన్ని అడ్డంకులు వస్తాయి, అలాంటప్పుడు ఏం చేయాలి, ఇలాంటి సందేహాలు ఉన్నాయి రమగారు.
అయితే సందేహాల కంటే ముందు బ్రీఫ్గా అసలు కార్తీక మాసం మనం ఏం చేయాలి.
ఎస్, ముందు అది మాట్లాడుకున్నాక తర్వాత సందేహాల గురించి మాట్లాడుకుందాం.
అలాగే మొదట స్నానం కార్తీకంలో, తర్వాతది దీపం, తర్వాతది దానం, ఉపవాసం.
అవును, ఈ మూడు
ఇవి ఇంపార్టెంట్.
అలాగేనండి.
కార్తీక స్నానం అంటే పొద్దున్నే లేచి ఎర్లీ మార్నింగ్. నీ ప్రశ్న అదే కదా, ఎప్పుడు అని.
అంతే,
ఎర్లీ మార్నింగ్ ముందు వాక్యాలు చెప్పేస్తా పూర్తిగా.
అట్లనేనండి.
తెల్లవారుజామున సూర్యోదయానికంటే ముందు, ప్రాతకాలం కంటే ముందే స్నానం చేయటం. ఈ స్నానము ఒట్టిగా ఇంట్లోనే కాకుండా వాపి కూప తటాకాదుల్లో స్నానం చేస్తే, అంటే నుయ్యి కానీ, బావి కానీ, దిగుడు బావి కానీ, ఎక్కడైనా చెరువు కానీ, స్విమ్మింగ్ పూల్ కాదు స్విమ్మింగ్ పాండ్ కానీ, నది కానీ, సముద్ర స్నానం నెలలో ఒకరోజు చేస్తాం. ఈ వీటిలలో ఎక్కడైనా స్నానం చేయటం. స్నానం చేసిన తర్వాత దేవాలయ దర్శనం ఒకటి ఇంపార్టెంట్గా చెప్తారు. కార్తీకానికి దీపం చాలా ముఖ్యం. ఇది ఆశ్వేజ మాసం తర్వాత వచ్చేటువంటి కార్తీకం అంటే శరదృతువు. ఇప్పుడు మనకి శ్వాసకోశాలకు సంబంధించినటువంటి సమస్యలు వస్తాయి, తప్పకుండా దీపం పెట్టుకోవాలి. ఆ దీపారాధన తాలూకు ఆ ధూమాన్ని పీల్చడం వల్ల ఆరోగ్యం బాగుపడుతుంది. కార్తీక దీపంలో పరమేశ్వరుడు ఉంటాడు, ఇది మెయిన్. తర్వాత దానం చేసుకోవటం.
ఓ
దానాలు రకరకాలు, చాలా రకాల దానాలు చేయొచ్చు. తిలాదానం చేయటం, బట్టలు వస్త్రదానం చేయటం, దీపదానం చాలా అఖండమైన ఫలితాన్ని ఇస్తుంది. రకరకాల దాన ప్రక్రియలు. తర్వాత దేవాలయ దర్శనాలు, ఇంట్లో దీపం పెట్టుకోవటం, దేవాలయంలో దీపం పెట్టుకోవటం. చివరిగా ఉపవాసం. కార్తీక నక్తాలని చేస్తారు. పగలల్లా ఉపవాసం ఉండి రాత్రి చుక్కలు చూశాక భోజనం చేయటం నక్తం అంటారు. నక్తము అంటే రాత్రి, కార్తీక నక్తాలు అదే దాని పేరు. లేదా పొద్దున భోజనం చేసేసి రాత్రిపూట ఉపవాసం చేయటం. ఒకటి కార్తీకంలో నక్తాలు చేస్తారు, లేకపోతే పర్వదినాల్లో ఉపవాసం ఉండొచ్చు. అవి ఎట్లా, 4 సోమవారాలు, తర్వాత 2 ఏకాదశులు, పౌర్ణమి, అమావాస్య, ఈ తిథుల్లో ఉపవాసం చేయటం. పగలు ఉపవాసం ఉండటం, సాయంకాలము దీపారాధన చేసుకోవటం, భోజనం చేసేయటం.
ఆ తర్వాత భోజనం చేయటం.
ఈ విధానాల్లో దేన్నైనా తీసుకోవచ్చు. అయితే కార్తీకం అనగానే మనం శివారాధన స్పష్టంగా వింటాం.
అవును.
కానీ ఈ నెలలో ఉన్న ప్రత్యేకం ఏంటంటే, మనం ఒక ప్రధానమైన సంగతి చెప్పుకోవాలి. మా భగవంతుడు కృష్ణుడు చెప్పాడు, మాసానాం మార్గశీర్షోహం అని. నేను మాసాల్లో మార్గశీర్షాన్ని అని చెప్పినప్పటికీ కూడా మార్గశీర్షానికి లేని ఒక అత్యద్భుతమైన ప్రత్యేకత ఈ కార్తీక మాసానికి ఉంది. ఎందుకంటే ప్రథమంగా ఆరాధన తెప్పుచ్చుకునేవాడు శివుడైనప్పటికీ కార్తీక దామోదర ప్రీత్యర్థమని సంకల్పం చెప్పే శివారాధన చేస్తాం ఇప్పుడు.
దామోదరుడు కార్తీకానికి అధిదైవం.
అవును.
ఈ దామోదరుడు విష్ణు స్వరూపుడు. విష్ణువు నడుముకి తాడు కట్టబడినటువంటి కృష్ణ స్వరూపమే దామోదర స్వరూపం. ఆయనను తలుచుకుని నువ్వు ఏదైనా చెయ్యి, ఆయన తలుచుకుని స్నానం చేయి, ఆయన తలుచుకుని దీపం పెట్టు, ఆయనే తలుచుకుని దానం చెయ్యి, ఆయనే తలుచుకుని శివారాధన చెయ్యి.
ఎంత అద్భుతం కదా! ఏదైనా నేను ఒక్కటే అని సాటి చెప్పడమే కదండి.
మేమిద్దరం ఒకటే, మేమిద్దరం ఒకటే. శివకేశవుల అభేదాన్ని స్పష్టంగా తెలియచేసేదే ఈ కార్తీక మాసం.
అద్భుతం.
ఇది అత్యద్భుతమైన వ్యవహారం. ఏదైతే ఈ శివుడు శివారాధన, శివలింగానికి శివారాధన చేస్తూనే విష్ణు స్వరూపమైన సాలగ్రామ ఆరాధన చేయటము, సాలగ్రామాన్ని దానం చేయటము కార్తీకంలో విశేషమైనవి.
అవును.
ఈ నెలలో విష్ణువుని తులసితోటి పూజించటం, తులసితో పాటు ఉసిరి చెట్టును కూడా ఉంచి ఇద్దరిని రెండింటిని కలిపి పూజించటం, ఇట్లా తులసి పూజ కూడా చాలా ప్రాధాన్యతని సంతరించుకుంటుంది.
అవును.
చూడు, శివప్రీతి కోసం అభిషేకాలు చేస్తూ విష్ణు ప్రీతి కోసం తులసి పూజ చేసుకుంటాం. దీపాలు తులసి దగ్గరే పెడతాం. ఇలా శివకేశవుల ఇద్దరి ఆరాధన కుదిరేటువంటి ఈ మాసంలో ఏదైనా ఒక్క రోజైనా ఉపవాసం, ఒక్క రోజైనా దీపారాధన, ఒక్క వస్తువైనా దానం చేయటం, ఒక్క రోజైనా నదీ స్నానం చేయటం, ఒక్కసారైనా దేవాలయానికి వెళ్ళటం కూడా నెలంతా చేసిన ఫలితాన్ని ఇస్తాయి. పైగా సంవత్సరంలో ఉండే 12 నెలలు 11 నెలలు ఒక ఎత్తు, ఈ ఒక నెల ఒక ఎత్తు.
ఈ నెల.
ఎందుకంటే ఈ నెలలో ప్రతిరోజు పర్వదినమే, ఏ రోజైనా ఆరాధన చేసుకోవచ్చు. ఈ తిథిలో కొన్ని ప్రత్యేక తిథులు ఉన్నాయి. ఏ తిథికి ప్రత్యేకత లేకపోయినా కూడా నువ్వు పూజ చేసుకోవచ్చు. అది కూడా నెల చేసిన ఫలితాన్ని ఇస్తుంది. అంత ప్రత్యేకమైన మాసం కాబట్టి కార్తీకం మీద చాలా ఆసక్తిగా ఉంటుంది. మనం పైన చెప్పుకునే వ్యవహారాలన్నీతో పాటుగా పురాణ శ్రవణం అనేది ఒక పెద్ద వ్యవహారం.
అవునండి.
ఈ పురాణము ఎవరైనా చెప్తుంటే వినొచ్చు, స్వయంగా చదువుకోవచ్చు. పైవేవి చేయలేకపోయినా, ఏవి దీపము, దానము, స్నానము, వ్యవహారాలు ఏమి చేయలేం, అనారోగ్యం, ఆరోగ్యం సహకరించకపోవచ్చు, ఏదైనా గర్భవతులు, చంటి పిల్లల తల్లులు, ఇంట వంట లేదు, ఎవరు చెయ్యరు, మన సంప్రదాయంలో లేదు, అయినా కూడా పురాణం వినొచ్చు.
దానికి ఎటువంటి అడ్డంకులు లేవు.
ఏ ఆటంకాలు లేవు. ఇవన్నీ చేసిన వాళ్ళకి ఎలాంటి ఫలితం లభిస్తుందో పురాణ శ్రవణం చేసిన వాళ్ళకి కూడా అంత ఫలితం లభిస్తుంది. ఇప్పుడు ఇన్ని లక్షల మందికి పురాణాన్ని వినిపించే వాళ్ళ దాకి ఏం లభిస్తుందో చెప్పు నువ్వు. <laughs>
మహాద్భుతం కదా రమ్మగారు, ఇంకా మాటల్లో చెప్పలేరేమో బహుశా.
అదే అంతే. కాబట్టి ఈ వీటిలలో ఏదైనా చేయొచ్చు. ఇది టోటల్గా కార్తీక మాసంలో మనం ఆచరించవలసింది. ఇంకొక ఫైనల్ టచ్ ఏంటంటే కార్తీకంలో నది స్నానం ముఖ్యమైనది, సముద్ర స్నానం చాలా అద్భుతమైంది. దీంతో పాటుగా వనభోజనం ఒకటి చాలా ప్రముఖమైంది.
వనభోజనానికి ఎవరైనా పిలిస్తే నిరాకరించకుండా చక్కగా వెళ్ళండి. ఏమైనా ఎక్కువ ఔషధ వృక్షాలున్న ఫామ్ హౌసుల్లోకి వెళ్ళగలిగితే ఇక మీ అదృష్టం అది.
అంతే.
అలాంటి అవకాశం లభించటమే అదృష్టం. అందరం కలిసి వెళ్ళి భోజనాలు చేసి తంబోలా ఆడుకోవడానికి మాత్రం కాదు అది. ఎందుకంటే మనం ఇన్ని వృక్షాలు ఉన్న చోటకు వెళ్తే ఆ ఎక్కువ ఆక్సిజన్ని పీల్చగలగటమే మన అదృష్టంగా భావించాలి. చెట్ల కింద కూర్చుని సామాన్యంగా నేల మీద ఆకుపరుచుకుని అన్నం తినడం. భగవంతుడు ఈ అవకాశం ఇచ్చాడు. ఇప్పుడు చాలా పరిస్థితుల్ని గడిచి వచ్చాం మనం.
అవును.
అబ్బో ఇప్పుడు ఈ సంవత్సరం హాయిగా తినే అదృష్టాన్ని కల్పించాడని ఒకసారి భగవంతుడికి ఒక నమస్కారం చేసుకోండి. ఉసిరి చెట్లున్న తోటల్లోకి వెళ్ళగలిగితే మంచి ఆక్సిజన్ లభిస్తుంది. ఈ నెలలో ఉసిరి చెట్టులో కూడా అపరిమితమైన ప్రాణశక్తి ఉంటుంది. అందుకని ఉసిరి చెట్టు తప్పకుండా ఉండాలి అని చెప్తారు. పిందెలు పూత అవి ఉన్న ఉసిరి చెట్లు అయితే ఇంకా మంచిది.
తప్పకుండా. అయితే మరి కొన్ని సందేహాలు ఉన్నాయండి. ఎవరైనా చనిపోయారనుకోండి, కార్తీక మాసం వచ్చింది, సంవత్సరం లోపే కార్తీక మాసం వచ్చింది, వారు పూజ చేసుకోవచ్చా? దీపం పెట్టొచ్చా?
అంటే ఇప్పుడు సంవత్సరీకం లోపల నిత్య దీపారాధన ఎవరైనా చేసుకునేది మామూలుగా చేసుకుంటాం, చేసుకోవచ్చు, దీపారాధన చేసుకోవచ్చు.
ఓకే.
ఒకసారి ఎక్కడైనా దేవాలయంలో నిద్ర చేసిన తర్వాత దేవాలయ దర్శనానికి వెళ్ళొచ్చు.
అవును.
కాకపోతే పర్వదినాల్లో పూజా విధానాలు చేయరు.
సంవత్సరం లోపే దేవాలయ దర్శనానికి వెళ్ళొచ్చారు అమ్మగారు?
ఇంట్లో దీపం పెట్టుకోవచ్చు, వెళ్ళొచ్చు. ఏవో కొన్ని కమ్యూనిటీస్లో అది ఏడాది పాటు గుళ్ళోకి వెళ్ళకూడదనే నియమం ఉంటుంది, కానీ అలా చెప్పటం లేదు జయ. కొండలు ఉన్న ఎక్కే చోటికి వెళ్ళకూడదని ఒక సిద్ధాంతం చెప్తారు. కొండలు ఎక్కే దేవాలయాలకి వెళ్ళకూడదు అని. మేము పాటించలేదు జయ. మేము మా పురోహితుడిని అడిగితే మొక్కులు తీర్చుకోవద్దు కానీ దేవాలయ దర్శనానికి వెళ్ళమన్నారు.
ఓకే.
ఇప్పుడు కూడా మనం ఏడూర్లు ఈ సంవత్సరీకాల లోపల మీరు ఏదైనా దేవాలయానికి వెళ్తే గోత్రనామాలు చెప్పి అర్చన చేయించుకోకూడదు. దేవాలయ దర్శనం చేసుకోవచ్చు, ఏమీ తప్పులేదు.
చేసుకోవచ్చు.
ఈ పర్వదినాల్లో చేసుకునేటువంటి దీపారాధన అంటే ఇప్పుడు ప్రత్యేక ఆరాధనలు చేస్తాం కదా, వాకిట్లో దీపం పెట్టడం, ఆకాశ దీపాలు పెట్టడము, తులసి దగ్గర ప్రత్యేకంగా దీపం పెట్టడం లాంటివి వద్దు.
పౌర్ణమి రోజు చేయటం,
పౌర్ణమి రోజు చేయటము అవి చెయ్యొద్దు.
నిత్య దీపారాధన పెట్టుకోవచ్చు.
నిత్య దీపారాధన పెట్టుకోవచ్చు, తప్పులేదు.
ఓకే. ఇప్పుడు పీరియడ్స్ టైంలో ఇప్పుడు నెలంతా పెడతాము సాధారణంగా, కార్తీక మాసంలో ఒక 5-6 రోజులు పెట్టలేకపోతాం కదా, అప్పుడు ఏంటండి ఏమన్నా ఇబ్బంది అనిపిస్తుందా? అట్లా మానేసటం
ఇబ్బంది అనిపిస్తే మానేస్తాము. ఒకవేళ మీకు అవకాశం ఉండి మీరు పక్కన కూర్చుని ఇంట్లో ఎవరైనా పెట్టేటట్టయితే పెట్టుకోవచ్చు. మీకు అవకాశం లేదు, మీరు ఇంట్లోనే ఉంటారు, ఆ 5 రోజులు మానేయండి. ఐదో రోజున రెండోసారి నాలుగోసారి రోజున స్నానం చేస్తారు. ఐదో రోజున కూడా మళ్ళీ తల స్నానం చేసి దీపం పెట్టుకోవచ్చు.
అప్పుడు పెట్టు.
ఏమైనా చాలా శారీరక ఇబ్బందులు గనక ఉంటే, మీకు చికాకు అనిపిస్తే మీ మనసుకే సుమి అది, ఒకవేళ చికాకుగా ఉంటే ఆ 2 రోజులు ఇంకో 2 రోజులు మానేసుకోండి.
అంతే.
తర్వాత దీపాలు కంటిన్యూ చేయొచ్చు. ఈ పోయిన 7 రోజుల పుణ్యాన్ని నేను ఎలా సంపాదించాలని దిగులు పడద్దమ్మా. ఎవరికి ఏది ప్రాప్తమో ముందే చెప్పుకున్నాం కాదు, ఇక్కడ రాసుకొస్తాం మనమని.
అవును.
కదా. కాబట్టి వస్తుంది, వచ్చే సంవత్సరం ఫినిష్ చేసుకుంటాం. అయినా కార్తీకంలో ఒకరోజు దీపం పెట్టినా చాలు, ఒకరోజు స్నానం చేసినా చాలు అని చెప్తున్నామా?
పదే పదే చెప్తున్నాం.
ఇది కార్తీక పురాణంలో చెప్పింది, మన మాట కాదు, పురాణంలో చెప్పబడిన మాట. మనకు అదే కదా చెప్పారు, అదే కదా ప్రమాణం మనకి.
పురాణాల్లో మన ఋషులు ఆల్రెడీ మనకి చెప్పారు, అంతేనండి?
కాబట్టి పోయిన ఈ రోజులు అని దిగులు పడి బాధపడద్దు.
ఓకే.
కుదిరితే చేసుకోండి, కుదరకపోతే మానేయండి. సత్యనారాయణ వ్రతాలు చేసుకుంటారు, కేదారేశ్వర వ్రతం చేసుకుంటారు కార్తీకంలో, ఏకాదశుల్లో చేసుకోవచ్చు. మీ ఓపిక. ఈ రోజు తప్పించి ఇంకో రోజు చేసుకోండి.
ఓకే. నూనెని ఎలాంటి నూనె వాడాలి రమ్మగారు? ఇప్పుడు నెల రోజులు మనం దీపం పెట్టుకుంటాం, తులసి దగ్గర పెడతాము, కొంతమంది గుమ్మాల దగ్గర కూడా పెట్టుకుంటారు కదా. ఎలాంటి నూనె మంచిది, ఎలాంటి తైలం?
దేవుడి దగ్గర అయితే ఆవు నెయ్యి, లేదా ఆవు నెయ్యి రోజు పెట్టలేము అనుకుంటే పర్వదినాల్లో ఆవు నెయ్యి, వాకిళ్ళల్లో నువ్వుల నూనె. నువ్వుల నూనెలో దీపం నూనె తేవద్దు. అంటే దీపం నూనె అని ప్రత్యేకంగా కనపడుతుంది, అది పూర్తి స్థాయి నువ్వుల నూనెగా మాత్రం భావించబడట్లేదు, కాదు.
అవును,
కాబట్టి మంచి నువ్వుల నూనె, ప్రశస్తమైన నూనె వాడుకోండి. ఇళ్ళల్లా పెట్టకండి దీపాలు, ఒక్క దీపమే పెట్టుకోండి తులసి దగ్గర.
చాలు.
లీటర్ నూనె నెలకొచ్చేస్తుంది మనకి.
అవును
చాలా పెడితే బోళ్ళంత నూనె కావాలి, బోళ్ళు ఖరీదు అని బాధగా ఉంటుంది. ఇబ్బంది సబ్బందులు ఎవరికైనా ఉంటాయి కదా, ఆర్థికమైన ఇబ్బందులు తప్పవు, ఆలోచిస్తాము.
అవును.
ఎలాగోలాగా ఏదో ఒకటి పెట్టద్దు, పోనీ ఇన్ని రోజులు పెట్టలేరు, కేవలం పర్వదినాల్లో మాత్రమే పెట్టండి. మంచి నూనెతోటి పెట్టండి. ఆ దీపము దైవానికి చేరుతుంది ఒకటి, దానివల్ల మనకి కొంత ఆరోగ్యానికి పర్యావరణానికి మేలు జరుగుతుంది. ఈ రెండింటిని గట్టిగా ఆలోచించండి, ఇదే ఇంపార్టెంట్. నెలంతా ఏదో ఒక నూనెతో దీపం పెట్టడం కాదు, పెట్టిన దీపం సజావైనది కావాలి మనకి. ఎందుకంటే ప్రధానంగా ఇప్పుడు తైలే లక్ష్మి జలే గంగా అని చెప్తారు.
జయ గంగా
ఆ జలంలో గంగ ఉంటుంది కాబట్టి స్నానం చేయాలి, తైలంలో లక్ష్మి ఉంటుంది కాబట్టి వెలిగించాలి. తైలము అంటే ఏమిటి? తిలల నుంచి తీసింది నువ్వుల నూనె.
వచ్చింది. తర్వాత రమ్మగారు, ఇప్పుడు నది స్నానం, సముద్ర స్నానం కూడా చేయాలనుకుంటున్నాం కదా, మరి ఇప్పుడు అవకాశాలు ఉండవు, అప్పుడు ఏంటండి, ఎలా?
నది పరివాహక ప్రాంతాల్లో పల్లెటూళ్ళల్లో ఉండేవాళ్ళు అదృష్టవంతులు.
అంతే
పూర్వమట మనకి ఎక్కడ మాఘ పురాణాల్లోనో కార్తీక పురాణాల్లో కూడా చెప్తారు అట్లా, వీళ్ళ ఊరంతా వెళ్ళిపోయి నది ఉన్న ప్రాంతానికి వెళ్ళి అక్కడ నివసిస్తారు ఈ మాసం అంతా.
ఈ మాసం అంతా. ఓ
తీర్థానికి వెళ్తారు, ప్రతిరోజు పిల్లల్ని అక్కడికి తీసుకెళ్తారు, దూరం వెళ్ళి పూజ చేసుకుని తిరిగి వస్తారు. అది వేరే పనులు చేయరు, ఈ పనే చేసేవాళ్ళట ఇదివరకు.
బాగుంది. Okay okay
మా వాళ్ళు ఎవరో ఇద్దరు ముగ్గురు కూడా అట్లాగే చెప్తారు, నదులున్న ఊళ్ళల్లోకి వెళ్ళిపోయి ఉండిపోతాము చేసుకునే వాళ్ళము అని. రోజు నదీ స్నానం కోసం మా అమ్మగారు అట్లా వెళ్ళేవారు, రాజమండ్రి వెళ్ళిపోతుండేవారు స్నానం చేయటం, రోజు గోదావరిలో స్నానం చేయటం కోసం.
ఓకే.
అవకాశం ఉంటే సరే. ఇప్పుడు బావులు లేవు, నూతులు లేవు, ఉన్నవేవో హ్యాండ్ పంపులు కూడా లేవు.
అస్సలు
హ్యాండ్ పంప్ ఉన్న అదృష్టవంతులే చేయవాళ్ళు. ఎందుకంటే భూగర్భ జలాలతో స్నానమే ఇప్పటి నియమం. చలి రోజులు కదా, వేడి వేడి నీళ్లు పోసుకుంటే కానీ ప్రాణం ఇదిగా ఉండదు.
అవును.
ఇప్పుడు మనకి ఏమవుతుంది, ఇది ఒక సైంటిఫిక్ రీజన్ ఉందమ్మా దీని వెనకాల, బాగా మనం అర్థం చేసుకోవాల్సింది.
ఆశ్వీజ కార్తీకాలు శరదృతువు. దాని ముందున్న వర్షాకాలంలో కూడా అప్పుడప్పుడు సర్రమంటూ ఎండొస్తుంది.
అవును.
ఇక్కడికి వచ్చేసరికల్లా సూర్యుడు చల్లబడ్డం మొదలు పెడతాడు. ఆశ్వీజంలో కొంచెం పర్వాలేదుగా ఉంటాడు. కార్తీకం వచ్చేసరికల్లా సూర్యుడు తగ్గిపోతాడు. పగళ్ళు చిన్నవి, రాత్రుళ్ళు పెద్దవి.
పెద్దవి.
మనకి ఎక్కడి నుంచి వేడొస్తుంది? వేడి కావాలి కదా, సూర్యుడే కదా మన వేడికి కారణం.
అవునవును.
ఇప్పుడు మనకి అన్నం అరుగుతోంది, రాత్రిళ్ళు నిద్రపోతున్నాము అంటే సూర్యుడు ఒకడు ఉండబట్టి, లేకపోతే మన వల్ల కాదు.
అవును.
మనకు ఆరోగ్య సమస్యలు లేవు భారతీయులకి, చాలా తక్కువ. మిగిలిన దేశాలతో పోలిస్తే మనం చాలా బెటర్గా ఉన్నామని.
అవును.
మనకి ప్రధానమైన కారణం సూర్యుడు సమతుల్యంగా ఉండటం వల్ల. ఎప్పుడు సూర్యుడు సమతుల్యంగా ఉండలేడో అప్పుడు అగ్ని ఆరాధన చేయమంటారు. అగ్ని ఎక్కడుంటాడు? మనం వెలిగించే దీపాల్లోనూ, భూగర్భ జలాలలోను. జలంలో అగ్ని ఉంటుంది. ఇప్పుడు ఎట్లా ఉంటుంది? మామూలుగా పైకి చూస్తే ముట్టుకుంటే అమ్మో అని చలేస్తుంది, దిగాక చలేదు.
అవును.
నీళ్ల లోపల భూ సంబంధమైన జలాలలో అగ్ని ఉంటాడు. ఆ వెచ్చదనం కనుక మనకు ఒంటికి అలవాటైందా, మీరు చూడండి ఓవర్ హెడ్ ట్యాంక్లో నీళ్లు చల్లగా ఉంటాయి. అదే అప్పుడు బోర్ వేయించుకున్నాం అనుకో, వెచ్చగా వస్తాయి నీళ్ళు.
అవును.
అవకాశం ఉన్న వాళ్ళు బోర్ వాటర్ తోటి స్నానం చేయండి. ఇంట్లోనే స్నానం చేస్తాం. ఇంట్లో స్నానమే పరమ నీచ స్నానం అని చెప్తారు కార్తీక పురాణంలో. అన్నిట్లలో అదేనే నీచమైంది. సూర్యోదయం అయిపోయిన తర్వాత చేసేది కూడా నీచ స్నానమే. ఇప్పుడు 6:15, 6:20, 6:10కి సూర్యోదయం అవుతుంది అనుకో, దానికి ఒక్క నిమిషం ముందు చేసినా సరే. తర్వాత ఇంట్లోనే స్నానం చేస్తాం. బోర్ వాటర్కి ట్రై చేయండి, అవకాశం ఉంటే. లేదు ఏం చేస్తాం, ఓవర్ హెడ్ ట్యాంక్లో నీళ్ళు చలేస్తూ ఉంటుంది. ఆ నీళ్ళు బకెట్ నింపుకుని హరగంగే అని నీళ్లలో గంగాదేవిని ఆవాహన చేసుకోవటం. మంచి శ్లోకం ఉంది. గంగే చేమునోయ్ చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి, గంగా యమున గోదావరి సరస్వతి, నర్మదా సింధు కావేరి. కావేరీ నది స్నానం అత్యంత ప్రసిద్ధమైనది, చాలా ప్రత్యేకమైనది అనిగా కార్తీక పురాణంలో చెప్తారు. కావేరి మంచిది,
ఓహో!
చేయగలుగుతామో లేదు. అందుకని ఆ నదులన్నింటినీ ఇక్కడే సన్నిధిగా చేయనాయనా అని ఓ దండం పెట్టుకోవటం, ఆ నీటిని హరగంగే అని చెంబుతో ఎత్తి నెత్తి మీద పోసుకోవడం,
తలుచుకోవటం. ఓహో!
అంతే. ఇంట్లో చేసినా మరి ఇలాగే చేయాలి. అందుకని నెలలో ఒక్కరోజైనా నదీ స్నానానికి ట్రై చేయండి.
తప్పకుండా రమ్మగారు.
దానికోసం పల్లెటూళ్ళకి వాటికి వీటికి నదీ పరివాహక ప్రాంతాలకి మన ఫ్రెండ్సో చుట్టాలో అక్కయ్యలో మామయ్యలో ఉంటే ఓ మాట వెళ్ళి ఒక్కసారైనా నదీ స్నానం తెల్లవారుజామునే సూర్యోదయానికి ముందే చేసేసి దగ్గరలో ఉన్న శివాలయంలో దర్శనం చేసుకుంటే కార్తీక ఫలితం అమోఘంగా లభిస్తుంది.
ఒక్కసారైనా కనీసం. చాలా సందేహాలు చెప్పారు రమ్మగారు. అయితే చూసిన తరువాత ఇంకా కొన్ని సందేహాలు మాకు వస్తూ ఉంటాయి. వచ్చినప్పుడు మీ ముందు పెడతాను. ఇంకొక వీడియో రూపంలో చేద్దామండి.
పురాణం వినండమ్మా ప్రతిరోజు పొద్దున్నే.
తప్పకుండా.
పురాణం ఎప్పుడు వినాలి అదొక డౌట్ వస్తుంది ప్రతిసారి, అది చెప్తూనే ఉన్నా మళ్ళీ చెప్తా. పొద్దున్నే వినగలిగితే మహత్తరంగా ఉంటుంది, సాయంత్రం వినగలిగినా మహత్తరంగానే ఉంటుంది. పడుకునే లోపల పురాణం వినండి. కార్తీక పురాణం వింటే విశేషమైన ఫలితం లభిస్తుంది. మీరు ఏమీ చెయ్యలేకపోయినా కూడా అంత ఏమీ దిగులు పడక్కర్లేదు, ఇది విన్నా కూడా అలాంటి ఫలితం లభిస్తుందని పురాణంలోనే చెప్పారు.
తప్పకుండా.
కాబట్టి పూజ చేసుకున్నాకో చేయకుండానో, పొద్దున్నే చేద్దామా సాయంత్రం చేద్దామా, పొద్దున్న దీపం పెట్టలేము సాయంకాలం పెట్టచ్చాను, సాయంకాలమైనా పెట్టండి, ముఖ్యం అంతే.
పెట్టడం ముఖ్యం, రైట్ అమ్మ, నమస్తే.
నమస్తే.